ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బీమాలకు సంబంధించి కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. అది ప్రమాద బీమా కావచ్చు, లేదంటే ఇక్కడ మనకి సాధారణ బీమా కావచ్చు. వీళ్ళకి సంబంధించి కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారు. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూద్దాం. సో ఏంటి ఆ మార్పులు ఏంటనేది, జీవిత బీమా ప్రీమియంలకు సంబంధించి అక్టోబర్ 1 నుంచి కొత్త రూల్స్ అయితే అమల్లోకి రానున్నాయి. దీంతో బీమా ప్రీమియం పెరిగే అవకాశం ఉన్నట్లు విశ్లేషకులు అయితే చెప్తూ ఉన్నారు. లేదంటే ఏజెంట్ల కమిషన్లో కోతపడే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మెరుగైన సరెండర్ వాల్యూ అందించాలన్న బీమా నియంత్రణ సంస్థ IRDA ఆదేశాలు అయితే అమల్లోకి రాబోతూ ఉన్నాయన్నమాట. జీవిత బీమా తీసుకునే వారిలో కొందరు గడువు ముగిసాక ముందే, అంటే ముగియక ముందే తమ పాలసీ రద్దు చేసుకుంటూ ఉన్నారు. దీన్నే బీమా పరిభాషలో సరెండర్ అంటారన్నమాట. అయితే ఈ సరెండర్ విలువకు సంబంధించి బీమా నియంత్రణ అభివృద్ధి ప్రాధికార సంస్థ IRDAI కొన్ని నెలల క్రితం సవరించిన మార్గదర్శకాలను జారీ చేసింది. పాలసీని సరెండర్ చేస్తే మెరుగైన విలువను ఇవ్వాలని పేర్కొంది అనమాట. ఈ మొత్తం సహేతుకంగా సొమ్ముకు తగిన ప్రతిఫలం ఉండాలని చెప్పేసి పేర్కొంది. IRDAI ఆదేశాలు పాటించాలంటే అటు బీమా ప్రీమియం పెంచడం కానీ, ఏజెంట్లకు చెల్లించే కమిషన్ తగ్గించడం కానీ బీమా కంపెనీలు అయితే ముందున్న ఆప్షన్లు అనమాట. అయితే ప్రైవేటు రంగ బీమా కంపెనీకి చెందిన సీనియర్ అధికారి ఒకరైతే ఈ విధంగా అన్నారు. ఈ ఆదేశాల వల్ల కమిషన్ విధానంలో చాలా వరకు మార్పులు అయితే రాబోతూ ఉన్నాయని కేర్ ఎడ్జ్ రేటింగ్ సంస్థ కూడా చెప్పింది. ప్రీమియంలోనూ మార్పులు రాబోతున్నాయని చెప్పారు. IRDAI మార్గదర్శకాలను అనుసరించి సరెండర్ విలువను సవరించేందుకు చాలా వరకు ప్రైవేటు కంపెనీలు సిద్ధంగా ఉన్నాయని తెలుస్తుంది. ఆయా సంస్థల వద్ద ఉండే పాలసీల సంఖ్య తక్కువగా ఉండటమే ఇందుకు కారణం. అదే ప్రభుత్వ రంగ సంస్థ మనకి LIC ఏదైతే ఉందో అది మాత్రం అంత సులువు కాదని చెప్పేసి చెప్తూ ఉన్నారు. పెద్ద సంఖ్యలో పాలసీలు కలిగిన LICకి మార్గదర్శకాలకు అనుగుణంగా పాలసీ నిపుణులు సూచించడం చాలా పెద్ద పని అని అంటున్నారు. అంటే మొత్తంగా ఏది ఏమైనా సో ఎవరైతే మధ్యలో పాలసీ జీవిత బీమా తీసుకొని మధ్యలోనైతే కట్టలేక దీన్ని ఇచ్చేసి డబ్బులు తీసుకుందాం అనుకుంటారో వారందరికీ ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పేసి మనకి IRDAI అయితే చెప్తుంది. అయితే ప్రైవేట్ కంపెనీలు సిద్ధంగా ఉన్నాయి. కానీ LIC మాత్రం ఎక్కువ మంది అయితే ఖాతాదారులు ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ తిరిగి ఎవరన్నా ఇచ్చేసినట్టు ఎక్కువ చెల్లించాలంటే కష్టం అని చెప్పేసి వారు అయితే చెప్తున్నారు. సో ఇలా చేయాలంటే ఇక్కడ ఇప్పటి నుంచి కట్టే జీవిత బీమాలకు సంబంధించి ప్రీమియం డబ్బులు అయితే పెరుగుతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఈ రూల్స్ మనకు అమల్లోకి అయితే రావడం జరిగింది. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.